కీర్తనలు చాప్టర్ వన్ నైన్టీన్. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనమును గైకొంచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడుచుకొంచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నువ్వు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడాలు గైకొన్నట్లు నా ప్రవక్తను స్థిరపడి ఉన్న ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడాలను నేను గైకొందును. నన్ను బొత్తిగా విడనాడకుము. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకొని చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికిన్నాను. నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యంను ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రంలో అందగిన వాడవు. నీ కట్టడలు మాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నింటినీ మా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసన మార్గం బట్టి నేను సంతోషించున్నాను. నీ ఆజ్ఞలు నేను ధ్యానించెదను. నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలు బట్టి నేను హర్షించెదను. నీ వాక్యం నేను మరువక ఇందును. ఆమేన్.
ఆమేన్. పెద్దగా పెడతాడు.